దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా ప్రేమాభివందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, మరొక పర్యాయము కూడా ప్రభు సన్నిధిలో పాలు పొందడానికి ఆయన మనకిచ్చిన మహాకృపను బట్టి మనము కృతజ్ఞత కలిగి ఉండాలని ప్రభువు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ లేఖనములలో మన ధ్యానార్థము కొరకు ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాము.
నీవు స్వాధీనపరచుకొనబోవు దేశంలోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహుజనములను అనగా సంఖ్యకును బలమునకును నిన్ను మించిన హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను ఏడు జనములను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టిన తరువాత.
చదువుకున్న వాక్య భాగములో కనానులో ఉన్న 7 జనములను గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. దానిలో 5 జనములను గురించి పరిశుద్ధ లేఖనములలో వాక్య ఆధారములను బట్టి అనేక ఆత్మీయ విషయములను మనం నేర్చుకోగలిగాము. అవి మనకెంతగానో ప్రయోజనకరముగాను ఆత్మలో అభివృద్ధి పొందడానికి దేవుడు మనకెంతగానో సహాయపడుతూ వచ్చాడు. ఇశ్రాయేలీయులు కనానులోనికి ప్రవేశించడానికి ముందుగా ఆ కనానులో ఉన్న జనములను ఎలాగున దేవుడు వెళ్ళగొట్టి ఆ ప్రజలకు దానిని స్వాస్థ్యముగా దేవుడిచ్చాడు. అలాగే మన అంతరంగ స్వభావములనేవి కొంచెము కొంచెముగా మార్పు చెందుతూ పరలోక రాజ్యమును మనము స్వతంత్రించుకునే వారముగా ఉంటున్నాం. మన క్రియలు మారాలి, మన ప్రవర్తనలను మారాలి, మన స్వభావములనేవి పూర్తిగా మారి పరలోక రాజ్యమును మనము స్వతంత్రించుకుంటున్నాం. ఎందుకనగా రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేవు గనక ఈ భూమి మీద ప్రతి మానవుడు కూడా తన క్రియలు, తన ప్రవర్తన తన నడవడికలన్నిటిలో కూడా మార్పు పొంది పరమ కనాను అనే పరలోక రాజ్యమును మనము స్వతంత్రించుకునే వారముగా ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, ఈ ఏడు జనములను దేవుడు ఆ దేశములో నుండి ఎలాగ వెళ్ళగొట్టాడో అలాగే ప్రతి క్రైస్తవుని జీవితములో చెడు కార్యములను, చెడు స్వభావములనేవి వెళ్ళగొట్టబడి ఒక రూపాంతరపు క్రియ అనేది ప్రతి క్రైస్తవునిలో కూడా జరగాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక ఈ ఏడు జనములలో మరొక జనమును గురించి ఈ సమయంలో మనం ధ్యానించుచూ ఉన్నాం. వారు ఎవరు అనగా హివ్వీయులు అని వాక్య భాగములో మనం చదవగా విన్నాం. హివ్వీయులు అనగా కీడు చేసేటువంటి ప్రజలు. హివ్వీయులు అనగా కీడు చేసేటువంటి ప్రజలు. వారు పాప క్రియలనేవి వారి జీవితంలో కనబడుతూ ఉంటాయి. అనగా ఉపదేశములో కూడా అబద్ధమైనటువంటి ఉపదేశములను కూడా బోధించేటువంటి ప్రజలు మనము ఈ లోకములో గమనించుచూ ఉన్నాం. మరి కీడు చేసేటువంటి ప్రజలు, అలాగే పాపములో బ్రతుకుచున్నవారు, ఉపదేశములో కూడా ఒక సరి అయిన సత్యమును బోధించలేనటువంటి ప్రజలుగా ఈ హివ్వీయులను గురించి మనము గమనించగలం. కనుక ఎవరైతే ప్రభు సన్నిధికి వచ్చి మారుమనసు పొంది జీవితాలు మార్పు చెందాలని చెప్పి ఆశపడుతూ ఉంటారో వారిలో మాత్రమే ఈ కీడైన కార్యముల నుండి విడుదల పొందుకొని దేవుని రాజ్యమునకు సిద్ధపరచబడగలరు. మరి ఈ రోజుల్లో మనలో ఉన్న ఈ కీడైన తలంపులను మనము తొలగించుకుని దేవుని రాజ్యమునకు మనము సిద్ధపడుతూ ఉండాలి. కనుకనే అపోస్తలుడైన పౌలు తన పత్రికలలో రాస్తూ ఉన్నప్పుడు మేలు చేత కీడును జయించుడే అని చెప్పి రాస్తూ ఉన్నాడు. మనం మేలు చేసేవారముగా ఉండాలి. ఇతరులకు కీడు చేసే కార్యములు తలపెట్టకుండునట్లు మన చేతనైనంత మటుకు మేలు చేసేవారముగా ఉన్నట్లయితే కీడును సులభముగా జయించగలం.
మరి మనలో ఆ కీడైన కార్యములు, కీడు చేసే తలంపులు ఇలా మనలో ఉన్నట్లయితే మనము దేవుని పిల్లలముగా వర్ధిల్లలేము. కనుకనే నేడు చాలామంది కుటుంబాలలో కీడైన కార్యములకు చోటిచ్చేవారుగా ఉన్నందు మూలముగా వర్ధిల్లలేని స్థితిలో మనము చూస్తూ ఉన్నాం. మరి నా ప్రియ దేవుని బిడలారా, ఈ హివ్వీయులు కీడు చేసేటువంటి వారు. అదే సమయంలో జీవితములో పులుపు అనగా, పులుపు అనేది దేనికి సాదృశ్యం అనంటే దుర్మార్గతను, దుష్టత్వమునకు సాదృశ్యమైనది. పులుపు అనగా పాపమునకు సాదృశ్యమైనది. మరి క్రైస్తవులముగా ఈ లోకములో చలామణి అవుతున్నటువంటి మనలో పాపము లేకుంటే దుష్టత్వము, దుర్మార్గత్వం అనేది మన జీవితములో నుండి పూర్తిగా తొలగించుకోవాలి. మనము పేరుకు క్రైస్తవులంగా ఉండకూడదు, కానీ ఒక యథార్థమైనటువంటి క్రైస్తవ జీవితం ప్రతి ఒక్కరిలో ఉండాలి. పేరుకు మాత్రం మనము ప్రభువు పేరట ఈ లోకములో మనము ఒక చలామణి అవుతున్నటువంటి వారముగా ఉండవచ్చేమో, కానీ అంతరంగపు జీవితములో మనలో సంపూర్ణముగా దేవుని ఎడల ఒక పరిశుద్ధత కలిగిన జీవితం అనేది మనం చేయాలి. ఈ హివ్వీయులు ఏ విధముగా ఆ కనానులో నుండి వెళ్ళగొట్టబడ్డారో అలాగే దేవుని పిల్లలమైన మన జీవితాలలో కూడా కీడైన స్వభావములనేవి మనలో నుండి తొలగించుకోవాలి. కనుకనే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనములో మనం గమనించుచూ ఉన్నప్పుడు,
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు.
నేను జ్ఞానిని కదా నీవు అనుకునవద్దు.
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు చెడుతనాన్ని విడిచిపెడతారంట. మనము జ్ఞానులు మనం చెప్పి ఈ రోజుల్లో చాలా గొప్పగా మనం ఆలోచిస్తాం. నేనే జ్ఞానవంతుణ్ణి, నాకంటే జ్ఞానవంతులు ఇంకెవరు లేరనే స్థితిలో ఆ భ్రమలో మనము బ్రతుకుతూ ఉండవచ్చేమో. కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనమును విడిచిపెట్టాలని వాక్యం బోధిస్తూ ఉన్నది. దేవుని యందు భయభక్తులు గల వారి యొక్క హృదయములలో చెడుతనం అనే క్రియ లేకుంటే చెడుతనం అనే ఆలోచన అనేది విడిచిపెట్టేవారుగా ఉంటున్నారు. దేవుని యందు భయభక్తులుగా ఉన్నవారు మాత్రమే ఈ కీడైన తలంపులలో నుండి, ఈ కీడైన స్వభావములలో నుండి వారు విడుదల పొందేవారుగా ఉంటున్నారు.
నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని వాక్యం మనకు బోధిస్తూ ఉన్నది. మరి కీడైన కార్యములు మనం విడిచిపెట్టాలంటే దేవుని యందు భయభక్తులుగా మనం బ్రతుకుతూ ఉండాలి. మరి ఈ రోజుల్లో దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎంతమంది ఉన్నారు? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను ఆరాధించేవారు ఎంతమంది ఉన్నారు? దేవుని యందు భయభక్తులు కలిగి మంచి కార్యములను చేసేవారు ఎంతమంది మనము గుర్తించగలము? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యములో మనకు బోధించబడుతున్నటువంటి ఆత్మీయ విషయం ఏమిటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి కీడును విడిచిపెట్టాలని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మరి మన జీవితాలలో ఎదురవుతున్న ఈ కీడైన కార్యములు, కీడైన తలంపులు మనం విడిచిపెట్టాలంటే మనకున్న సామర్థ్యమును బట్టి కాదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి కీడైన కార్యములను విడిచిపెట్టాలంట. ఇదే సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనములో మనము గమనించుచూ ఉన్నప్పుడు,
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట,
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
చెడుతనమును అసహ్యించుకొనుటయే.
చెడుతనాన్ని అసహించుకోవాలంట.
గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు.
చూడండి, దేవునికి అసహ్యమైన కార్యములను గురించి సొలొమోను ఇక్కడ రాస్తూ ఉన్నాడు. సొలొమోను ఒక గొప్ప జ్ఞాని. సొలొమోను జ్ఞానమును గురించి మనం గమనించినప్పుడు షేబా దేశపు రాణి వచ్చి సొలొమోను యొక్క జ్ఞానాన్ని గురించి గొప్పగా వర్ణిస్తూ ఉన్నట్లుగా లేఖన భాగములలో మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు చెడుతనమును అసహించుకుంటారంట. మరి చెడుతనాన్ని బట్టి ఈ రోజుల్లో లోకములో చెడుతనం అనేది భయంకరముగా తాండవమాడుచూ ఉన్నది. చెడు కార్యములు చేయడము, చెడు పనులు చేయడము, చెడు కార్యములను జరిగించడము, ఇలాగా ప్రజలు వారి యొక్క హృదయాలలో చెడుతనం అనేది పూర్తిగా నిండిపోయింది. ఇటువంటి వారి మధ్యలో కూడా దేవుని పిల్లలు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని మనకు బోధించబడుతూ ఉన్నది. మరి ఈ హివ్వీయులు వారు ఎలాంటి కార్యములు చేసేవారంటే కీడైన కార్యములు, కీడైన తలంపుల మధ్యలో కీడైన పనులను చేసేటువంటి ఈ ప్రజలను ఆ కనానులో నుండి దేవుడు వెళ్ళగొట్టి దానిని స్వాధీనపరుచుకోవడానికి, స్వతంత్రించుకోవడానికి ఇశ్రాయేలీయులకు దేవుడు ఏ విధంగా సహాయం చేస్తూ వచ్చాడో, అలాగే దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, దేవునిని మనము ఆశ్రయించినట్లయితే, దేవుని యందు నమ్మకం ఉంచినట్లయితే మనలో ఉన్న ఈ కీడైన కార్యములను తొలగించుకోగలము.
పేరుకు మనము క్రైస్తవులుగా ఉండి మన హృదయ అంతరంగములో కీడైన కార్యములను చేయడానికి మనం పూనుకుంటూ ఉన్నట్లయితే మరి దేవుని యందు ఏ విధంగా భయభక్తులంగా ఉండగలము? కనుకనే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కీడును చేయుట వారు మానుకుంటారు. అలాగే చెడు కార్యములను అసహించుకునేవారుగా ఉంటున్నారు. కనుక కీర్తనకారుడు ఒక మాట తెలియజేస్తూ ఉన్నాడు. 34వ కీర్తన 21వ వచనములో, 34వ కీర్తన 21వ వచనములో,
చెడుతనము
చెడుతనము
భక్తిహీనులను సంహరించును,
భక్తిహీనులను సంహరించును,
నీతిమంతుని ద్వేషించువారు
నీతిమంతులను ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు.
అపరాధులుగా ఎంచబడుదురు.
చూడండి, చెడుతనమును
చెడుతనమును భక్తిహీనులను సంహరించును.
చెడుతనం అనేది భక్తిహీనులను సంహరిస్తుందంట. చూడండి, ఎవరి జీవితాలలో చెడుతనమును గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారో వారిని సంహరించును అని చెప్పి వాక్యం బోధిస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయనను ఆశ్రయించాలి, ఆయన సన్నిధిని మనం వెదకాలి. మన జీవితములలో ఎప్పుడు కూడా ఒకటి మనం గుర్తుంచుకోవాలి, మనము క్రీస్తును వెంబడించే పిల్లలమై ఉన్నాము కాబట్టి మనలో చెడుతనం అనేది ఉండకూడదు. కీడు చేసే కార్యములు మనలో అస్సలే ఉండకూడదు. కీడైన కార్యములు చేయడానికి మనం పూనుకొనకూడదు. పేరుకు మనము క్రైస్తవులముగా ఒకవేళ చలామణి అవుతుండొచ్చేమో, కానీ నిజ క్రైస్తవుల జీవితాలలో మేలు చేసి కీడును అనుభవించేవారుగా ఉండాలే తప్ప కీడు చేసి మనము ఇంకా కీడును మనము మూట కట్టుకునే వారముగా ఉండకూడదు. కనుకనే దేవుని యందు భయభక్తులు గలవారు వారి జీవితాలలో కీడైన కార్యములను అసహించుకుని, కీడైన కార్యములను విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ కూడా ధన్యులుగా మార్చబడుతూ ఉన్నారు. కనుక ఈ హివ్వీయులను గురించి మరొక మాట నేను మీకు చెప్పాను. జీవితములోను ఉపదేశములోను పులుపు కలిగినటువంటి వారు, అంటే ఉపదేశములో కూడా కల్తీ కలిగినటువంటి కార్యములను బోధించడం. కనుకనే కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనములో మనం గమనించుచూ ఉన్నప్పుడు, కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనములో, ఆయనను అనుసరింపక మనుష్యుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానము చేత మిమ్మును చిరపట్టుకుని పోవువాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. చూడండి, మనుషుల యొక్క పారంపర్య ఆచారములను అనుసరించేవారు, ఇహలోక సంబంధమైనటువంటి మూలపాఠములను అనుసరించేటువంటి వారు, మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానము చేత చెరపట్టుకుని పోయేవారు. మరి ఈ రోజుల్లో చాలా కార్యములను మనం చూస్తూ ఉన్నాం. మనుషుల యొక్క పారంపర్య ఆచారములను బట్టి నడుస్తూ ఉంటారు. కొంతమంది తత్వ జ్ఞానులుగా బయలుదేరుతూ ఉన్నారు. తామే జ్ఞానవంతులమని చెప్పుకుంటూ పలు విధాలుగా కీడైన కార్యములకు చోటిచ్చేవారుగా మారుతూ ఉన్నారు. మరి నా ప్రియ దేవుని బిడలారా, ఉపదేశములలో అనేక విధములైన అబద్ధ ఉపదేశములనేవి లోకములో బయలుదేరుతూ ఉన్నాయి. దేవుని బిడలు బహు జాగ్రత్తగా మనము బ్రతకాలి. కడవరి దినములలో అబద్ధ ఉపదేశములు, అబద్ధ కార్యములను చెప్పి జనులను వంచించి మోసపరిచేవారుగా మారుతూ ఉన్నారు. కనుక లోకములో ఎలాగైనా మనం బ్రతికి పరలోకానికి మనం వెళతామంటే అది ఎన్నటికీ కుదరదు. నా ప్రియ దేవుని బిడలారా, క్రైస్తవ జీవితం అనేది సుఖభోగమైనది కాదు, శ్రమలతో కూడిన జీవితము గనుక దేవుని యొక్క రాజ్యమును మనము స్వతంత్రించుకోవాలంటే అనేక శ్రమల గుండా మనం వెళ్ళాలి. యేసు ప్రభువారు శ్రమపడి ఆయన శ్రమల ద్వారా విధేయతను నేర్చుకున్నట్లుగానే ఒక దేవుని బిడల యొక్క జీవితాలలో కూడా అనేక శ్రమలను అనుభవించి పరలోక రాజ్యమునకు చేరేవారుగా ఉంటున్నాం. కనుకనే యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులందరూ కూడా వారి యొక్క మరణములు మనము గమనించినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా హతసాక్షులుగా మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏ ఒక్క శిష్యుడు కూడా సుఖభోగముగా జీవించినట్లుగా లేదు. కనుక ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు యొక్క శ్రమలను అనుభవించి వారు పరలోకమునకు చేరుకున్నట్లుగానే ఈ రోజుల్లో మనము కూడా దేవుని పిల్లలమైన మన జీవితాలలో మనలో ఉన్న కీడైన స్వభావములను విడిచిపెట్టి, కీడైన కార్యములను చేయడం మాని దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవాలంటే మనలో దేవునికి ఇష్టమైనటువంటి స్వభావములను మనము ధరించుకుని మన అంతరంగ స్వభావాన్ని పలు విధాలుగా, అనగా అంతరంగ పురుషుణ్ణి మనము బలపరుచుకుని దేవుని యొక్క రాజ్యమునకు సిద్ధపడడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. మరి హివ్వీయులు కీడు చేసేటువంటి వారు, జీవితములో పాపములో కలిగిన వారు, అబద్ధ ఉపదేశములను కలిగినటువంటి మనుషులుగా మనము గమనించగలుగుతూ ఉన్నాము. మరి ఇలాంటి వారిని కనానులో నుండి దేవుడు వెళ్ళగొట్టి ఇశ్రాయేలీయులను స్వాధీనపరుచుకోవడానికి దేవుడు ఏ విధంగా సహాయం చేశాడో, అలాగే మన జీవితంలో కూడా ఇలాంటి కీడైన కార్యములను తొలగించి కీడైన స్వభావములో నుండి మనం విడుదల పొంది దేవుని రాజ్యములో మనం ప్రవేశించడానికి దేవుడే మనందరికీ సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ సమయములో ప్రభువా, ఈ 7 జనములను గురించి పలు ఆత్మీయ సత్యములను మీరు మాకు బోధించారు. అవును తండ్రి, మా ఆధ్యాత్మిక జీవితాలలో మేము ఇంకనూ ప్రభువా, ఒకవేళ మాలో కీడైన కార్యములు ఏవైనా ఉన్న ఎడల వాటి నుండి మమ్మలను విడిపించండి. ఈ వాక్యముల ద్వారాగా తండ్రి ప్రతి ఒక్కరిలో కూడా ఒక గొప్ప మార్పు కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ఏ విధము చేతనైనను ఏ ఒక్క ఆత్మ నష్టపడిపోకుండానట్లు ప్రతి ఒక్కరము కూడా పరలోకములో కనబడాలని ప్రభువా ప్రార్థిస్తూ ఉన్నాం. కుటుంబాలు కుటుంబాలుగా రక్షింపబడాలి. కుటుంబంలో ఒక వ్యక్తి రక్షింపబడితే చాలదు ప్రభువా, కుటుంబాలలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ప్రభువా రక్షణ పొందుకోవాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఏ యవనస్తులు నష్టపోకూడదు. ఏ విధముగా ప్రభువా జనులు ప్రభువా నష్టపోకుండానట్లు తమ ఆత్మలను ప్రభువా నష్టపరుచుకోకుండా ఇదే ఆఖరి దినము, ఇదే ఆఖరి నిమిషం అనే రీతిలో ప్రభువా ప్రతి ఒక్కరూ కూడా బ్రతుకున్నట్లుగా మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ వారం అంతటిలో కూడా మీ కాపుదల, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. వారి వ్యాపారములలో, వారి ఉద్యోగ స్థలములలో ప్రభువా మీరు తోడుగా ఉండి నడిపించండి. ఈ వర్తమానం వింటున్న వారి జీవితాలలో ఒక గొప్ప మార్పు కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆశీర్వదించండి, మీరు ఆకడకు సిద్ధపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.